Next one. All the best Ashmita. Let's ask Bhanu, ఏంటి Ashmita చేస్తుందంటావా చేయదంటావా? What do you think is the probability?
I think it's very scary.
No, do you think she'll do it or not? అమ్మాయి చేస్తుందా? What do you think?
Yeah, I think you'll do it.
I will. Thank you.
Okay, let's see. All the best.
All the best.
Thank you. All the best.
All the best.
అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు. All the girls are very nice to each other. ఇది ఫస్ట్ ఎపిసోడ్ కాబట్టి ఆ తర్వాత చూడాలి. Let's see how I perform. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఎక్కినట్టుంది. ఓ my God, చాలా చాలా భయంగా ఉంది. అట్ the same time చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. కాన్ఫిడెన్స్ ఉంది, బట్ I just hope అప్పుడు ఆ టైంలో కాన్సన్ట్రేట్ చేసి కరెక్ట్గా టాస్క్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. So angry at myself. నేను ఇంతకుముందు చాలా రియాలిటీ షోస్ చేశాను, ఇలాంటి టాస్క్ బేస్డ్ కూడా చేశాను, but I never given up. I don't know నేను ఎందుకు అలా చేశాను. I don't know. I was almost there. I was just gonna jump and కానీ I just blank. I don't know. I'm so angry at myself.
ఏంటి కోపంగా ఉన్నావా, బాధగా ఉన్నావా, డిసప్పాయింటెడ్గా ఉన్నావా?
కోపం
నా మీద
నా మీద.
ఏమైంది? 2 సార్లు వెళ్ళి మళ్ళీ దూకలేదు.
I don't know what happened, but నేను ఎప్పుడు ఇలా చేయలేదు. I never done this. నేను ప్రతి ఒక్క టాస్క్ ఇంతకు ముందు ఉన్నా కూడా, రియాలిటీ షోస్లో ఉన్నా కూడా, I never given up. I never, but I don't know what happened to me today. నాకు I don't know, somehow నాకు ఆ టేక్ ఆఫ్ దొరకట్లేదని అనిపించింది, but that is no excuse, no excuse. I just don't deserve it. That's it.
నేను ట్రై చేస్తాను. My next task, I don't think I repeat this ever again.
So నువ్వు ఈ టాస్క్లో ఫెయిల్ అయినందుకు అందరూ <clears throat> ఎలా ఉన్నారో తెలియదు కానీ భాను మాత్రం హ్యాపీగా ఉంది చూడు, నవ్వుతుంది. You are happy, no?
No.
<laughs> No, that doesn't mean you are happy, no?
Yeah. <laughs>
చూద్దాం నీ ఫ్యూచర్ ఏంటో డిసైడ్ చేస్తా. గో.